ఓం శ్రీమాత్రే నమః. భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఈ మధ్యకాలం చూస్తున్న మనము అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాలు బయట ఇళ్లలో కూడా చేసుకుంటున్నారు భక్తులు. చాలా చక్కటి విషయం, మంచిదే. కానీ ఆ పూజను సమయం పాలన అనేది లేకుండా పోతుంది. పూజా కార్యక్రమం ఖచ్చితంగా ఉదయం మధ్యాహ్నం పూజ చేసుకోవాలనుకుంటే కనుక ఉదయం 8:30కు పూజ కార్యక్రమం మొదలు పెట్టుకొని 11:30 వరకు భజన కార్యక్రమం పూర్తి చేసి 12 గంటలకు పడి దీపాలు వెలిగించి హారతి ఇచ్చుకుంటే 12:30కు భోజనం స్వాములకు భిక్ష అందజేస్తే బాగుంటుంది. కానీ మొదలు పెట్టడమే 11 గంటలకు మొదలుపెట్టి 2 గంటల వరకు 3 గంటల వరకు ఉంచి 4 గంటలకు భిక్ష అనేది తప్పు. 12 నుంచి 1 గంట మధ్యలో స్వాములు భిక్ష చేయాలి. ఆ తర్వాత భిక్ష చేయడం పనికిరాదు. 1 గంట తర్వాత అపరాహ్నం తర్వాత భిక్ష అనేది పనికిరాదు. సాయంకాలం కూడా అంతే. సాయంత్రం 6 గంటలకు పూజా కార్యక్రమం మొదలుపెట్టుకుని 9 గంటలకు పడి కార్యక్రమం పూర్తవ్వాలి. 9:30కు అల్పాహార కార్యక్రమం ఉంచుకోవాలి. ఈ విధంగా నిష్ఠతో పూజలు చేసుకోవాలి. మళ్ళీ కొంతమంది ఈ మధ్యకాలంలో చెప్తుంది ఏంటంటే 5 రోజులు దీక్ష అని, లేదు 11 రోజులు. అయ్యప్ప స్వామి వారికి 18 మెట్లు ఉన్నాయి కాబట్టి 18 రోజులు దీక్ష కాదండి. దీక్ష అంటే 41 రోజు ఖచ్చితంగా చేయవలసింది. 41 రోజు దీక్ష పూర్తి అయిన తర్వాత దాన్నే మండలం అంటాం. ఆ మండల దీక్ష పూర్తి చేసుకున్న తర్వాత గురుస్వామి చేత ఇరుముడి కట్టించుకొని శబరి యాత్ర ప్రయాణం చేయాలి. శబరి యాత్ర ప్రయాణంలో మనము రైలు దిగిన తర్వాత ఒక మార్గము ఎరుమేలి నుంచి ఒక మార్గం ఉంటుంది, దాన్ని పెద్ద పెద్ద పాదము అంటారు. ఎరుమేలి నుంచి వెళ్ళడానికి ఎరుమేలి నుంచి సన్నిధానం చేరుకోవచ్చు, అది పెద్ద పెద్ద పాదం అంటారు. లేదు పంబ నుంచి కూడా సన్నిధానం చేరుకోవచ్చు, దాన్ని చిన్న పాదం అంటారు. ఎటు నుంచి వెళ్ళినా కూడా స్వామివారి దర్శనం లభ్యమవుతుంది. అక్కడ కూడా మనం ఇక్కడ ఎంత పవిత్రంగా అయితే దీక్ష చేశామో, ఎంతైతే పవిత్రంగా, ఎంత ఓపికగా, ఎంత సాన్నిహిత్యంగా ఉన్నామో అక్కడ కూడా అంతే ఓపికతో దర్శనం పూర్తయ్యేంత వరకు కూడా అక్కడ కూడా చక్కగా దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం తీసుకొని తీర్థప్రసాదం అక్కడ తీసుకొని తిరిగి ఆ మాలను వేసుకున్నటువంటి మాలను తిరిగి ఇంటికి చేరుకొని అక్కడ పంబలో స్నానం చేసి దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి ఇంటికి చేరుకున్న తర్వాత ఇంట్లో కన్నతల్లితో కానీ లేదా గురుస్వామితో లేదా ఏదైనా దేవాలయంలో అర్చక స్వామితో మాల విసర్జన చేయాలి తప్ప మధ్యలో మాల తీయడం అనేది తప్పు. మధ్యలో మాల తీయకూడదు. ఇంటికి వచ్చిన తర్వాతనే మాల తీసిన తర్వాత మిగతా కార్యక్రమాలు చేసుకోవాలి. స్వామి శరణమయ్యప్ప.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.